రోజు పొద్దుట చేపల కూర వండాను కదండి. ఆ చేపల కూర వీడియో పొద్దుట పెట్టాను కదండి. ఆ చేపలు వచ్చిన శన ఇప్పుడు కూర వండుతున్నానండి. ఈ శనకూర ఎలా వండాలో చేసి చూపిస్తాను.
ఈ శన నీటిలో ఉడకబెట్టాలండి. అది ఎలా చేయాలో చేసి చూపిస్తానండి.
ఇలా కట్టుకోవాలండి. ఇలా కట్టుకొని నీళ్ళు వేసి దాకలో పెట్టి ఉడకబెట్టాలండి. కొంచెం పసుపు వేసుకుందామండి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. ఈ పసుపు సాల్ట్ వేసిన నీటిలోనండి ఇప్పుడు ఈ శన ఉడకబెట్టుకుందామండి. ఇప్పుడు ఈ శన నీటిలో వేస్తున్నానండి. ఇప్పుడు ఈ శన అలా ఉడకనిద్దామండి పది నిమిషాలు. శన ఉడికిందో లేదో చూద్దామండి. శన ఉడికిపోయిందండి, బాగా ఉడికిందండి. ఇప్పుడు ఇది చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందామండి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. శన కట్ చేసేసానండి. ఇప్పుడు కూర మొదలు పెట్టుకుందామండి. శనలోకి నాలుగు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు కోసానండి. ఇప్పుడు కూర మొదలు పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకుందామండి.
ఒక సైజు చింతపండు తీసుకున్నానండి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకుందామండి. మూకుడు వీటెక్కిందండి. ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వీటెక్కిందండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. కాసేపు మగ్గనిద్దామండి. ఉల్లిపాయలు మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో వేయవలసినవన్నీ వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందామండి. అలాగే కొంచెం కారం వేసుకుందామండి. కొంచెం కళ్ళుప్పు వేస్తున్నానండి. శనగ ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ వేసాను కదండి, అందుకని ఇప్పుడు కళ్ళుప్పు కొంచెం తక్కువగా వేసుకోవాలండి. సరిపోకపోతే తర్వాత చూసుకుని వేసుకుందామండి. పోసుకుందామండి. కాసేపు ఇలా ఉల్లిపాయలు ఉడకనిద్దామండి. ఇప్పుడు చింతపండు పులుపు వేసుకుందామండి. ఈ చింతపండు పులుపు వేసేసుకున్న తర్వాత అండి, ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, శనగ ముక్కలు. ఆ శనగ ముక్కలు ఇప్పుడు వేసుకుంటే అండి ఈ చింతపండు పులుపులో ఇడిపోకోకుండా ఉంటాయండి. ఈ చింతపండు పులుపు వేయటం వల్ల ఈ ముక్కలు ఇడిపోకోకుండా ఉంటాయండి. గట్టి పెట్టకూడదండి, ఇంకా గట్టి పెడితే ఈ శన ఇడిపోతుందండి. కాసేపు మగ్గనిద్దామండి. ఇలాగా కూర మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసుకుందామండి. ఎల్లుల్లిపాయ జీలకర్ర ఇప్పుడు రోట్లో నూరుతానండి. ఎల్లుల్లిపాయ జీలకర్ర నలిగిపోయిందండి, తీసేసుకుందాం.
మగ్గిపోయిందండి. ఇప్పుడు ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. చేప శనగకూర తయారైపోయిందండి. ఇప్పుడు దింపేసుకుందాం. చేప శనగకూర అండి చాలా బాగా కుదిరిందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.